పూతలపట్టు నియోజకవర్గం కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి దేవస్థానంలో వసంత పంచమి సందర్భంగా సామూహిక అక్షరాభ్యాస వేడుక నిర్వహించారు. ఆస్థాన మండపంలో శ్రీ మహాసరస్వతి యాగం నిర్వహించి భక్తులకు, విద్యార్థులకు ఆశీర్వాదాలు కల్పించారు. పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్, దేవస్థాన ఈవో పెంచల కిషోర్ ఆధ్వర్యంలో ఆలయ అర్చక వేద పండితులు సాంప్రదాయ పద్ధతిలో మొదట ప్రత్యేక పూజ సామగ్రిని ఆలయ ప్రదక్షిణ గావించి అనంతరం ఉత్సవమూర్తులకు అలంకరణ గావించారు. ఈ సందర్భంగా పెద్ద సంఖ్యలో విచ్చేసిన విద్యార్థులు అక్షరాభ్యాసం చేపట్టారు. విద్యార్థులకు చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ చరవాణి ద్వారా విద్యార్థులకు విద్యలో రాణించాలని శుభాకాంక్షలు తెలియజేశారు. భక్తులందరికీ తీర్థప్రసాదాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు దేవస్థాన అధికారులు, నాయకులు పాల్గొన్నారు. బై మురళీమోహన్, పూతలపట్టు ఎమ్మెల్యే, పెంచల కిషోర్, కాణిపాకం కార్యనిర్వహణాధికారి.